Hi guys, welcome to my channel Vedha Shines. So నేనైతే ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. సో మా తాతమ్మకి 95 ఇయర్స్ ఓల్డ్ అయితే ఉంది. సో ఇప్పుడు తను ఒక పాట పాడుతుంది. సో విందాం పదండి.
అల్లో నేరేడల్లో శ్రీకాంత్ వాయే బాపనాడల్లా, అల్లో నేరేడల్లో బాపనన్నలారా మాయన్నలారా, అల్లో నేరేడల్లో కుచులా చెప్పులు కలకేసుక, అల్లో నేరేడల్లో పాడే శ్రీకాంత్ బాపనాడల్లా, అల్లో నేరేడల్లో పాపనన్నలారా మాయన్నలారా, అల్లో నేరేడల్లో ఎక్కడ వచ్చి శ్రీకాంత్ నీవు, అల్లో నేరేడల్లో సీత సముత్త సీత పెద్ద మంచి సిరిపొన్న కింద, అల్లో నేరేడ తిరిగేసి మళ్ళేసి పుస్తకాలు చదివి, అల్లో నేరేడలో శుక్రవారం నాడు శుక్రకు మంచిది, అల్లో నేరేడలు ఆయితారం శనివారం దినము శరీరకు మంచిది, అల్లో నేరేడలో ఆయితారం దినము అందరికీ మంచిది, అల్లో నేరేడలో. ఇట్లా వాడాలను.
సరే సరే. మీకు ఈ పాట నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. Thank you.